హాయ్, హలో, నమస్తే. నేను శివ, లీఫ్ ఆర్టిస్ట్, నారాయణఖేడ్, సంగారెడ్డి జిల్లా. ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి రోజు. ప్రతి ఒక్క వ్యక్తికి కళ ఉంటుంది. ఆ కళాకారులకు సంబంధించినటువంటి రోజు ఈరోజు ప్రపంచ కళా దినోత్సవం. ఈరోజు ప్రపంచ కళా దినోత్సవం ఎందుకు జరుపుకుంటున్నాం, ఏ సందర్భంగా జరుపుకుంటున్నాం అనేది చూసినట్టయితే, కళ అనేది చాలా ఉన్నాయని తెలుసు. ఎన్ని అంటే చతుషష్టి కళలు, అంటే 64 కళలు. 64 కళల్లో లలిత కళలు 5. ఈ లలిత కళల్లో ముఖ్యమైనవి 5. అవి సంగీతం, నృత్యం, చిత్రలేఖనం, నాటకం, రచన. ఈ విధంగా 5 లలిత కళలు. ఈ 5 లలిత కళల్లో చిత్రలేఖనం ముఖ్యమైనది. అందులో దాని గురించి తెలుసుకున్నట్టయితే, కళ అనేది నిద్రలో కనేది కళ రెండు రకాలుగా ఉంటుంది. నిద్ర లేకుండా చేసేది కళ. ఒకసారి చూడండి, ఇది కళ, ఇది కళనే. ఇదేమో నిద్రలో వచ్చేది కళ, ఇది నిద్ర లేకుండా చేసేది కళ, నిద్ర లేపేది. ఒక దానికి మనము రంగులద్ది దానికి సృజనాత్మక సృష్టించి మనసును రంజింపజేయనది కళ. అదే ఏప్రిల్ 15న వరల్డ్ ఆర్ట్ డేగా నిర్వహించుకుంటున్నాం. ఆ రోజే ఎందుకు అంటే మన ప్రపంచ ప్రఖ్యాత చిత్రకారుడు లియోనార్డో డావిన్సీ 1452 ఏప్రిల్ 15న జన్మించడం జరిగింది. ఇతను లియోనార్డో డావిన్సీ మోనాలిసా చిత్రాన్ని గీయడం జరిగింది. మోనాలిసా చిత్రం అందరం వినే ఉంటాం, చూసే ఉంటాం. ఈ మోనాలిసా చిత్రాన్ని గీయడానికి, ఒక్క చిత్రం గీయడానికి 3 సంవత్సరాల కాలం పట్టింది. ఇతను ఇటలీ దేశస్థుడు. ఈ ప్రపంచ ప్రఖ్యాత చిత్రకారుడు ఈ మోనాలిసా చిత్రాన్ని గీసిన తర్వాత ఆ మోనాలిసా చిత్రం ఇతన్ని ఆకట్టుకుంది, ఆకర్షించి ఆ చిత్రం కూడా ఇతన్ని ఆకర్షించింది. ఆ మోనాలిసా చిత్రం 3 సంవత్సరాలు గీసేంత వరకు కూడా ఆ అమ్మాయి రావడం పోవడం జరిగేది. ఆ పూర్తయిన తర్వాత ఆ మోనాలిసా చిత్రంలో కనుబొమ్మలు కనపడవు, కానీ ఉన్నట్టుగానే కనిపిస్తాయి. ఆ చిత్రం ఇప్పటికీ కూడా మనకు దేశంలో లౌరే అనే మ్యూజియంలో మనకి ఇప్పటికీ కూడా ఆ చిత్రం ఉండడం జరిగింది. ఈ చిత్రం గమనించినట్టయితే ఎటువైపు నుంచి చూసినా మనకు చూస్తున్నట్టుగానే కనబడుతుంది, మరియు నవ్వుతూనే కనబడుతుంది. ఎటువైపు నుంచి చూసినా నవ్వుతూనే మన వైపు చూస్తున్నట్టుగానే కనబడుతుంది. ఈ చిత్రం యొక్క విశిష్టత అది. ఇలా చిత్రలేఖనంలో అనేక రకమైనటువంటి చిత్రాలు దేశం మనకు పూర్వం క్రీస్తు పూర్వమే 10,000 సంవత్సరాలకు పూర్వమే మనకు అజంతా, ఎల్లోరా, సింధు నాగరికత ఇలాంటి గుహల్లో కూడా మనకు సంబంధించినటువంటి చిత్రాలు బయటపడ్డాయి. అప్పటి నుండి కూడా ఈ చిత్రాలు, చిత్రలేఖనం మొట్టమొదటిగా ఆ సంవత్సర కాలం నుండే ఏర్పడిందని చెప్పేసి మనకు శాస్త్రాలు చెప్తున్నాయి. ప్రతి ఒక్కరికి కూడా ఈ విధంగా విశిష్టత తెలియజేస్తూ ప్రపంచ కళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరికి కూడా మామూలు కళ ఉండకుండా ఈ కళ నిద్ర లేకుండా చేసేది కళ కాబట్టి ఆ కళ ఉండాలని కోరుకుంటూ ధన్యవాదంతో మీ శివ.
చూసారుగా, అందరికీ మరోసారి వరల్డ్ ఆర్ట్ డే ప్రపంచ కళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ thank you for watching. For more updates subscribe to our channel, like and share, comment also.